ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం మీద చనిపోయిన ప్రజలకి అండగా, పసుపు కుంకుమలు పోగొట్టుకున్న అక్కా చెల్లెమ్మలకి అండగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమం చేస్తుంది. భవిష్యత్తులో ఈ కల్తీ మద్యం వల్ల ఇంకెవరి ప్రాణాలు పోకూడదు, అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మనం అందరం కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ర్యాలీగా వెళ్ళి ఎక్సైజ్ ఆఫీసర్స్కి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ కల్తీ మద్యం కానీ బెల్ట్ షాపులు కానీ లేకుండా చేయాలి. అలాగే తప్పుడు కేసులు పెట్టకుండా నిజంగా ఎవరైతే సారా కాస్తున్నారో, ఎవరైతే బెల్ట్ షాపులు నడిపిస్తున్నారో, ఎవరైతే కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈరోజు ఇంత గట్టిగా మనం ఫైట్ చేస్తున్నామంటే, మొన్ననే మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో దాదాపుగా ఇరవై వేల లీటర్లు కల్తీ మద్యం దొరకటం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలు పెట్టి ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపులకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పంపిస్తున్నారంటే దీనికి ప్రభుత్వ అండ లేదా అని అడుగుతున్నా. chandrababu naidu, లోకేష్ అండ లేకుండానే ఇంత పెద్ద మద్యం మాఫియా, లిక్కర్ స్కామ్ జరుగుతుందా అని ప్రశ్నిస్తున్నా. ఇంత పెద్ద స్కామ్ పైన విచారణ జరిపించాల్సిన బాధ్యత కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మోడీ గారి మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే హిందుత్వం మీద మీ పార్టీ ఉంది, మహిళల పసుపు కుంకాలని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ కూటమిలో ఉన్న chandrababu naidu గారి ప్రభుత్వం ఈరోజు మద్యం మాఫియాని చేయాలనే జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాగే ఆయన నాయకుల మీద ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టి లిక్కర్ స్కామ్ అని అబద్ధాలు ప్రచారం చేశారో అందరూ కూడా గమనించారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ ఎవరినైనా కూడా ఎగిస్తంతుందనేది మరొకసారి ప్రూవ్ అయింది. chandrababu naidu ఏదైతే అబద్ధపు నింద మా మీద వేశాడో ఈరోజు వాళ్ళు చేసిన తప్పుని కర్మ వాళ్ళకి కొట్టింది, సాక్ష్యాధారాలతో దొరికేలా చేసింది. ఈ దొరికి ప్రజల మధ్యలో దోషిగా నిలబడ్డ Chandrababu Naidu as usual divert politics start చేశాడు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయంటే, దొరికిన జయచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంట. మరి నువ్వెందుకయ్యా టికెట్ ఇచ్చావు? గతంలో నీ పార్టీలో గెలిచి మళ్ళీ నెక్స్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోయిన శంకర్ యాదవ్కి ఎందుకు ఇవ్వలా? అంటే దొరికితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, దొరకపోతే తెలుగుదేశం జనసేన వాళ్ళ. అంటే ఈరోజు తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా లావు కృష్ణ గారు కానివ్వండి, వేమిరెడ్డి శాంతి గారు కానివ్వండి, వేమిరెడ్డి ప్రభాకర్ గారు కానివ్వండి, మాగుంటి సుబ్బరామరెడ్డి గారు కానివ్వండి, ఆనం గారు కానివ్వండి, అలాగే సుభాష్ గారు, అలాగే గొలుసు పార్థసారథి, వీళ్ళంతా కోవట్లేనా వైఎస్ఆర్సీపీ? సో సిగ్గొచ్చేటు chandrababu naidu, అనుభవం ఉంది అని చెప్తున్నావు. నీ అనుభవం అవినీతికి, నీ అనుభవం ప్రజల్ని దోచుకోవడానికి తప్ప దేనికి ఉపయోగపడదని మరోసారి నిరూపించబడిపోయింది. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నీ ఏపీ స్టేట్లో ఈ విధంగా కల్తీ లిక్కరు ఇంత పెద్ద ఎత్తున మరి దొరికితే దేశంలో అందరూ కూడా తుపుక్కున ఉంచుతున్నారు. కానీ నువ్వేమో సిగ్గు లేకుండా మాకు సంబంధం లేదు, నేను సిట్టు ఎంక్వైరీ చేస్తానని చేతులు దులుపుకుంటున్నావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని జరిగాయి స్కాములు, నువ్వు వేసిన ఏ సిట్ అయినా ఎప్పుడైనా విచారణ జరిపి న్యాయం చేసిందా? దోషుల్ని శిక్షించిందా? నీ సిట్టు నీ చేతిలో, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అన్న విధంగా ఉంది తప్ప ఉపయోగం లేదు. దీంట్లో లోకేష్ నుంచి chandrababu naidu గారి నుంచి pawan kalyan వరకు, కొల్లు రవీంద్ర వరకు ముడుపులు అందాయి కాబట్టే వీళ్ళు పదహారు నెలలు విచ్చల విడిగా వేల కోట్లు దోచుకున్నారు. అందుకే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని మేమందరం కూడా మహిళల తరఫున డిమాండ్ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైతే మీరు జయచంద్రారెడ్డికి సీట్ ఇచ్చారో కిలార్ రాజేష్ ద్వారా లోకేష్కి ముడుపులు అందాయి. ఏ విధంగా జయచంద్రారెడ్డి ఈరోజు ఫ్యాక్టరీలు పెట్టి ఈ మద్యాన్ని అమ్మిన ముడుపులన్నీ కూడా కిలార్ రాజేష్ ద్వారా లోకేష్కి ఎలా అందాయో అన్నీ కూడా బయటకు వస్తాయి. అలాగే సురేంద్ర నాయుడు జీవిత ఖైదు జైల్లో ఉండాల్సిన వాడు ఎలా బయటకు వచ్చాడు? ఎలా ఈరోజు మద్యం మాఫియాలో మెయిన్గా ఉన్నాడు? మీ ఆశీర్వాదంతో కాదా? మీరు కదా జీవిత ఖైదుకి క్షమాభిక్ష పెట్టించి మీరు అధికారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు బయట తీసుకొచ్చి ఈరోజు అతని చేత అతని ద్వారా ఈ కల్తీ మద్యం మాఫియా చేయిస్తుంది నిజం కాదని నేను అడుగుతున్నా. ప్రశ్నించాల్సిన pawan kalyan సైలెంట్గా ఉన్నాడు అంటే అతనికి పెద్ద ప్యాకేజే దొరికినట్టుంది, అందుకే ప్రశ్నించడం లేదు. కాబట్టి వీళ్ళందరి బండారం బయటపడాలి అంటే సిబిఐ విచారణ అవసరమని కూడా డిమాండ్ చేస్తూ సిబిఐ విచారణ జరిగేంత వరకు కల్తీ మద్యం మాఫియాని నశింపచేయాలి. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు కానీ కల్తీ మద్యం దొరికితే ఫోటోలు వీడియోలు చేసి అప్లోడ్ చేయడమే కాకుండా వాటిని ధ్వంసం చేయాలని కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి యువతకి పిలుపునిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఎక్సైజ్ అధికారులను హెచ్చరిస్తున్నాం. తప్పు చేసిన వాళ్ళని, బెల్ట్ షాపులు నడిపించే వాళ్ళని, కల్తీ మద్యం అమ్మే వాళ్ళని అరెస్ట్ చేయండి. అది వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, అమాయకుల్ని తప్పుడు కేసులు పెట్టి లోపల పెడుతున్నారు. అవన్నీ కూడా కోర్టు ద్వారా మేము బయటకు తీసుకొస్తున్నాం. మీ అందరికీ కూడా కోర్టు మీద నించోబెట్టి శిక్ష చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. NARA VARI SARA PALANA, కల్తీ లిక్కర్ స్కామ్ పై సిబిఐ విచారణ, కల్తీ లిక్కర్ స్కామ్ పై సిబిఐ విచారణ, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న సిబిఎన్, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న CBN.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.